హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్ అండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి మీకు ఏంటంటే మా అడవి ఎలాగుందా అనేది మీకైతే మన వీడియోలు అయితే చూపిపోతున్నాను. పూర్వంలో మా పెద్దలు అదేనండి, మీరు చూడాల్సింది అదే, మీకు చూపించిపోయేది కూడా అదే. నేను ఏంటంటే అడవి మీద పైకి అడవి మీదకి కొండ మీదకి ఎక్కిన తర్వాత అక్కడ ఒక విచిత్రంగా అయితే మీకు ఒకటైతే చూపించబోతున్నాను, చూసేయండి. ఎందుకంటే చూడాల్సింది కూడా అలాంటివే. కాకపోతే ఏంటంటే మా సైడు ఈ నల్లమల్ల అడవులల్లో ఏంటంటే మీకు ఎక్కువ శాతం నేను ఎక్కువ లాంగ్కి అయితే వెళ్ళలేను కాబట్టి కొంచెం ఒక అదే నాకు నడిచేంత చాలా చిన్నది మాట కొండ, పెద్దది కాదు, చాలా చిన్నదే. ఆ కొండలో ఏముందో అనేది అయితే మీకైతే వీడియోలో అయితే చూపిపోతున్నాను, చూసేయండి.
అమ్మ ముందు కలిగి కలిగి చూసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే సరదాగా ఇలాగైతే జీవాలకు వచ్చి మన భోజనాలు కూడా అయిపోయాయండి. మధ్యలో ఏమైందంటే మనకు అస్సలు మొబైల్ కెమెరా అయితే అస్సలు ఆన్ కాలేదండి.
ఇంటికాడ పెట్టేసుకుంటా.
అదే అండి, ఎక్కువ శాతం జీవాలని అయితే అక్కడ ఆకు కొట్టి వస్తుంది మా పిన్నామా.
మామా.
నువ్వు కనిపించలేమే. సన్న ఎండ పెడుతుంది నించేపుండి. వెళ్తున్నాం ఫ్రెండ్స్, కొండ అయితే దిగుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మాకు అదేనండి, నేనైతే మీకు సగం వీడియోనే అయితే పెడుతున్నాను.
ఏ ఏంద్రా సుభాసు, అదే ఏందది?
ఏంటంటే సగం వీడియో అయితే అంటే మొబైల్ పని చేయలేదండి. ఎందుకంటే మేము ఉదయం నుంచి వచ్చిన వీడియో అయితే చాలా మంచిగా అయితే వచ్చినది.
పిచ్చి ఎక్కుతుంది దీనికి అయితే.
కాకపోతే ఏంటంటే మొత్తం డిలీట్ అయితే అయిపోయిందండి. అదేనండి, పిల్లలైతే తీసుకున్నారు, పిల్లలు తీసుకొని ఇట్లా డిలీట్ అయితే అయిపోయింది.
తినుకోకుండా మాట్లాడితే ఏం చేస్తావు?
చాలా బాధ అనిపించింది నాకైతే. అంత కష్టపడి అంత కొండ మీదకి ఎక్కి అంత వీడియో చేసిన తర్వాత ఇలాగ అయిపోయింది ఏంద్రా దేవుడా అని అనిపించింది.
ఎంటుకుని కదే ఆకు మేకలకా తింటున్నాయి కానీ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సగం వీడియోనైతే మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు ఇక్కడ బండకి రంధ్రం అయితే కనపడుతుంది కదండి. ఇదైతే పూర్వం రోలు అంట. మా పూర్వంలో ఇక్కడ మా పెద్దవాళ్ళు మసాలా దంచుకునే రోలు. చూడండి ఎలా ఉందో. బియ్యం దంచింటారులే, వడ్లు దంచిర్రో, జొన్నలు దంచిర్రో, అప్పుడు సద్దలు దంచిర్రో. చూడండి క్లారిటీగా మీకు చూపిస్తున్నాం. మళ్ళా ముందుకు పోయి మళ్ళీ వెనక్కి వస్తున్నానండి చూపించడానికి. చూడండి, చాలా వరకు అయితే పూర్వం రోలు అండి ఇది. పూర్వం నుంచి మా పెద్దవాళ్ళు ఇలాగైతే కొండ మీదకి వచ్చి ఇలా ఉన్నప్పుడు అండి ఇలా గిట్లా రోట్లో వేసి ఏం దంచే వాళ్ళో మనకైతే తెలియదు. ఇప్పుడైతే అందరూ మిక్సీలు అయితే ఎక్కువ శాతం వాడుతున్నారు, రోట్లు ఎవరు వాడరు కదా. ఆ రోలు పెట్టిన వాళ్ళు లే చూడు. మళ్ళా అప్పుడు ఇదంతా మన ఊరు నుంచి ఇక్కడికి రావాలంటే దాదాపు ఒక 10 కిలోమీటర్లు ఉండదా? నడిచి వచ్చి ఇక్కడ ఉండి సంసారం ఉండి ఆ రోలు గట్ల ఏమిటితో మొలిసిర్రో ఏమో అప్పట్లో లే. అప్పటి నుంచే ఇప్పుడు కూడా అట్టిందంటే ఏందనుకున్నావు? ఏంటంటే పూర్వంలో నాకు తెలిసి సద్దలు, జొన్నలు, రాగులు దంచుంటారు దాంట్లో. ఎక్కువ శాతం అప్పుడు వాడుతుంది అవే కదా. అల్లం. అదే రోలు ఉండడము లోపలికి నుండి రాయదే. వర్షాలు పడి వర్షాలు పడి వర్షాలు పడి వర్షాలు పడి రాయి బయటపడిపోయింది కదా. అదే భూమి పాలంలో నుంటిది ఆ బండ. ఆ భూమి పాలానికి చూడండి ఫ్రెండ్స్, కింద అయితే జీవాలు అయితే వచ్చేసాయి. జీవాలు అయితే వచ్చి మేపుతున్నారు. మేమైతే అడవికి అయితే వచ్చేసాము. చూడండి, దిగుతున్నాము కొండ నుంచి కిందికి. ఇంకా ఏమి వెళ్ళిపోయినట్టుంది ఎలా?
వాటిని నిలుపుకుండా కనుక్కుంటే అబ్బా ఒక మనిషి కానీ పోతున్నారంటే
చిన్నగా వెళ్ళిపోతాయి ఇంకా.
దొరకదా ఒకసారి మనిషినే గుంతులు
అటు పడిన మేకలన్నీ ఎటపోయింది, ఇది ఇక్కడ ఉంది మనకెళ్ళొచ్చి
పచ్చి పచ్చడి పిల్లలు.
పానం అయ్యేటట్టుంది దీనికి మేకలు కానీ చిలకనే
వెనక మనుషులు వస్తారా లేదా ముందర మనుషులు పోతున్నా లేదా?
అని. లే చిన్నగా రా, రాళ్ళు తగులుకొని కింద పడతారు.
ఇప్పుడే ఆపుతాయమ్మా.
ఎలా పడిన బొక్కల నుంచి బయటికి కొండ నుంచి కిందికి దిగేసినాము. ఏంది బండి? చూడండి ఫ్రెండ్స్, ఆ కొండకైతే వెళ్ళాం ఇప్పుడు మనం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అడవికి వెళ్ళి అలసిపోయి ఇక్కడైతే నీడకైతే వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మా చిన్నమ్మ ఏమంటుందంటే, అమ్మ ఇక్కడైతే పిట్టలమ్మ పిచ్చుకలు ఇక్కడైతే చాలా మంచిగా అయితే గూళ్ళు కట్టాయి చూడు, కొట్టాలేసినాయి పైన, వర్షాకాలం కదా అని అంటుంది. చూడండి, అస్సలు పొద్దు ఈ వైపు ఉంది కాబట్టి కనపరాకుండా. చూడండి ఎలాగున్నాయో గుళ్ళు కొట్టాలండి దాలకు. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, అందుకు కాబట్టి అవి కూడా చాలా చూడ చక్కదనంగా అయితే బాగా అల్లాయి గుళ్ళని. చూడండి, మనుషుల కాడికి ఈ పక్షులకి తెలివితేటలు దండిగండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు నేను ఏంటంటే అదేనండి, ఆ అడవిలోంచి నడిచి వచ్చి ఈ జామ అయితే సాయంత్రం 6 అయితే అవుతుంది. చాలా దూరం అయితే వెళ్ళామండి. అబ్బో, కొండకెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారో ఏమో మనకైతే తెలియదు కానీ నాకు కూడా చాలా అనుభవం అండి కొండకెళ్ళడం అంటే. ఎందుకంటే మా పెద్దలు మా అంటే మా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అలాగ అడవిలో బ్రతికిన వాళ్ళే. కాకపోతే ఏంటంటే నేను ఈ వీడియో మీకు చూపించాను. అంటే ఆ రోలు గురించి అయితే చాలా చక్కగా అయితే ఉందండి రోలు. అంటే అది రోలు అనేది పూర్వంలో మా పెద్దలు ఏంటంటే అదేనండి, ఆ బండ అనేది భూమి పాలంలో ఉన్నప్పుడు మాత్రమే ఆ బండకు అనేది ఆ రంధ్రం అనేది పెట్టారు. అంటే అక్కడికి అడవిలో ఉన్నప్పుడు అక్కడ ఉండి నివసించినప్పుడు ఆ రోట్లో అదే జొన్నలు, సద్దలు, రాగులు అలాగ దంచుకొని తినేవాళ్ళు. ఆ రోలు అయితే మీకైతే చూపించాను. చాలా చక్కగా అయితే ఉంది పూర్వీకులు పెట్టిన రోలు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోతో మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.